సాయిబాబా ఎక్కడి నుంచి వచ్చాడు అనే విషయం ఒక్కొక్కటిగా బయటపడుతుంది. సాయిబాబా అసలు పేరు సైఫుద్దీన్. పూణేలోని ఒక ముస్లిం మహిళకు ఒక ఆఫ్ఘన్ డెకాయిట్కు పుట్టిన సంతానమే సైఫుద్దీన్ అట. బ్రిటిష్ పాలకులు మన దేశాన్ని పరిపాలిస్తున్న సమయంలో పూణే నుంచి పారిపోయి షిరిడి వచ్చి పథకం ప్రకారం బాబాగా మారాడు. ముస్లిం కుటుంబంలో పుట్టడంతో అల్లా అనేవాడే కానీ ఏనాడు రాముడు కృష్ణుణ్ణి పూజించిన దాఖలాలు సైతం లేవు. ఈ విషయాలు తెలియటంతో సాయిబాబా విగ్రహాలపై మద్రాస్ హైకోర్టును ఒక హిందుత్వవాది ఆశ్రయించాడు. హిందూ ఆలయాల్లో సాయిబాబా విగ్రహాలను తొలగించాలని కోరుతూ కోయంబత్తూర్కి చెందిన సురేష్ బాబు కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. హిందూ మతపరమైన ప్రార్థనా స్థలంలో సాయిబాబా విగ్రహాలు ఉండకూడదని, అది ఆగమ శాస్త్రం ప్రకారం విరుద్ధమని సురేష్ బాబు పేర్కొన్నారు. అంతేకాదు, సాయిబాబాను అన్ని మతాలకు చెందిన వారు పూజిస్తారని గతంలో మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పును కూడా ఉటంకించారు. కేవలం హిందువులు మాత్రమే సాయిబాబాను పూజించడం లేదని, హిందూ ధర్మంలో ఆరాధనకు ప్రత్యేకమైన స్థలం.